హాయ్ అండి ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు పెట్టిన వీడియోస్ అయితే చూశారు, లైక్ చేసే వాళ్ళైతే చేశారు. Thank you అండి చూసిన అందరికీ. ఫ్రెండ్స్, ఇది గుడి దగ్గర అన్నస్వామి అయితే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. ఈరోజైతే ఇరుముడి కట్టుకొని వెళ్తున్నారనమాట. అక్కడ గుడి దగ్గర అన్ని వీడియోస్ అయితే నేను తీశాను, ఇరుముడి ఎలా కట్టుకుంటారు ఏంటి అనేది. వీడియో అయితే మొత్తం చూడండి, పాటలు భజనలతో అయితే బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, మిస్ అవ్వద్దు.
దేవం శరణం, శక్తం శరణం, శక్తి శరణం, శక్తి శరణం, శక్తం శరణం. స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే అప్ప అప్ప అయ్యప్ప అప్ప అప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప వనకమప్ప అయ్యప్ప ఎవ్వ అయ్యప్ప
మమ్మీ.
అన్నదాన ప్రభువే అయ్యప్పనే అయ్యప్పే స్వామి స్వామి నాగరాజావే మాలికాపుట్లో ఒకటే మంది మాతావే అయ్యప్ప స్వామియే మూర్తియే కాశీ వాసియే హరిద్వారి వాసియే శ్రీరంగపట్న వాసియే తిరుపతి వాసియే వీరగీతమ శాస్తావే పుత్తూరు నాదనే విల్లాల వీరనే వీరమణి కంఠనే శ్రీధర్మ శాస్తావే శరణుఘోష ప్రియనే కాంతమలై వాసనే కుటుంబల వాసనే పంబా శిశువే మందరాజ కుమారనే వావరు సోదనే మోహిని సుతనే కంకంట దైవమే కలియుగ వరదనే సర్వలోకని మాత్రం మూర్తియే మహిషి మర్దనే పూర్ణ పుష్కల నాదనే పొల్పులి వాహననే భక్త వత్సలనే భూతగణాధిపతియే శక్తి రూపనే శాంతమూర్తియే పదినెట్టాంబడి గణపతియే దుష్టుల రక్షకనే వేద ప్రియనే ఉత్తర జాతకనే తపోధననే ఎంకల్ కుల దైవమే జగన్మోహననే మోహన రూపనే మానవ సుతనే ఎరుకుల వీరనే మలయ వాసనే షణ్ముఖ సోదరనే వేదాంత రూపనే శంకర సుతనే సంవారణే సద్గుణమూర్తియే పరాశక్తియే పరాత్పరణే పరంజ్యోతియే ఓమ ప్రియనే గణపతి సోదరనే అపరాధ విశాలమే విష్ణు సుతనే మంగళ వల్లభనే లోకరక్షకనే కరుణాకరనే అలంకార ప్రియనే కన్యమలే కాకుమే భువనేశ్వరమే మాతాపితా దైవమే స్వామి బృందావనమే నదియే అల్లామేదే రంగం కుంటమే కరిమల ఎట్టమే కరిమల రక్కమే పెరియాన వట్టమే సిరియాన వట్టమే అంబానదియే అంబా విలక్కే నీలమయత్రమే శబరి పీఠమే అంబాచి మేదే శరణగుత్తియాలే భస్మాపురమే పద్దెటాంబరియే నెయ్యాభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే ఓం శ్రీ హరిహరపుత్రానందయ్యప్ప స్వామియే.
స్వామి శరణం అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం స్వామి శరణం.
పల్లికట్టు పల్లికట్టు దేహబలంగా దేహబలంగా పాదబలంగా యారైకానా స్వామి కండల్ స్వామి శరణం అయ్యప్ప శరణం.
శబరిమలకు శబరిమలకు పాదబలంద పాదబలంద దేహబలంద స్వామి కాన మోక్షం గిట్టు. అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం దేవి శరణం.
భగవాన్ శరణం దేవం శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే స్వామియే అయ్యప్పో స్వామియప్ప
అయ్యప్ప పాదం స్వామి పాదం భగవతియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
తోనప్ప
అయ్యప్ప
వళక్కమప్ప
అయ్యప్ప
సుందరి దేవా ఆపద్బాంధవ అనాథ రక్షక స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవం శరణం స్వామి మారే అయ్యప్ప మారే భగవాన్ మారే దేవన్ మారే స్వామి అప్ప కరుణించప్ప కాపాడప్ప
అయ్యప్ప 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 శరణం స్వామి శరణం భగవతి శరణం దేవి శరణం. అయ్యప్ప మారే స్వామి మారే భగవతి మారే దేవి మారే అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
పందల రాజా పాప వినాశ స్వామి శరణం అయ్యప్ప శరణం భగవానే స్వామియే పల్లికట్టు పల్లికట్టు దేహబలంగా పాదబలంగా
అయ్యప్ప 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 శరణం స్వామి శరణం భగవతియే అయ్యప్పో శబరిమలకు శబరిమలకు పాదబలంద దేహబలంద స్వామియ కాన మోక్షం గిట్టు అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం దేవి శరణం అయ్యప్పో స్వామియే అయ్యప్ప
కానా స్వామి కండల్ స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామియే అయ్యప్పో అన్నదాన ప్రభువా ఆపద్బాంధవ అనాథ రక్షక స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామియే అయ్యప్పో దేహబలందా పాదబలందా యారై కానా స్వామి కండల్ స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేహం శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవాన్ పాదం దేవన్ పాదం స్వామి అడివీర
అయ్యప్ప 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 శరణం భగవతి శరణం దేవి శరణం అయ్యప్పో స్వామియే పాదబలంద దేహబలంద స్వామియే కాన మోక్షం గిట్టు అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం దేవి శరణం అయ్యప్ప పాదం స్వామి పాదం భగవతి పాదం దేవి పాదం అయ్యప్పో అయ్యప్ప అయ్యప్ప శరణం స్వామి శరణవతి శరణం దేవన్ శరణం.
అయ్యప్ప శరణం దేవి శరణం అయ్యప్ప.
స్వామి నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే స్వామియే స్వామియే నెయ్యాభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే నెయ్యాభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే నెయ్యాభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే నెయ్యాభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే శరణమప్పాయ్ అవందోనప్పాయ్ అవనక్కమప్పాయ్ రాజాది రాజాయ్ రాజకుమారాయ్ స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్పాయ్ అశరణమప్పాయ్ అవందోనప్పాయ్ అవనక్కమప్పాయ్ రాజాదిరాజాయ్ రాజకుమారాయ్ అకారణవాసాయ్ శబరిగిరీశాయ్ అభగవాన్ శరణం అభగవతి శరణం అభగవాన్ శరణం అభగవతి శరణం అభగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. అభగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. అభగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. నలుపది దినములు భక్తితో నిన్నే సేవించెదము అయ్యప్ప. పగలు రేయి నీ నామస్మరణం శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. కరిమలవాస పాప వినాశ శరణం శరణం అయ్యప్ప. కరిమలవాస పాప వినాశ శరణం శరణం అయ్యప్ప. అకరుణతో మమ్ము కావుము స్వామి శరణం శరణం అయ్యప్ప. అభగవానే భగవానే అభగవతియే దేవనే దేవనే స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప వందోనప్ప వనక్కమప్ప అయ్యమేలి వాసాయ్ ఏకాంత వాసాయ్ కానన వాసాయ్ శబరిగిరీశాయ్ స్వామియే అయ్యప్పో. రాళ్ళల్లోనాయ్ ముళ్ళల్లోనాయ్ తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్పాయ్ కాపాడప్పాయ్. చల్లగా చూడు, చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం, మాలలు వేస్తాం స్వామియే అయ్యప్పో. స్వామి దించక తోం తోం, స్వామి దించక తోం తోం, అయ్యప్ప దించక తోం తోం, స్వామి దించక తోం తోం, అయ్యప్ప దించక తోం తోం. స్వామియే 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 అయ్యాభిషేక ప్రియనే అయ్యాభిషేక ప్రియనే స్వామియే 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 అయ్యాభిషేక ప్రియనే స్వామియే.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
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 నెయ్యభిషేకం నీకయ్యా, నీ చల్లని చూపులు మాకయ్యా.
నెయ్యాభిషేకం నీకయ్యా, నీ చల్లని చూపులు మాకయ్యా.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
నెయ్యభిషేకం నీకయ్యా, నీ చల్లని చూపులు మాకయ్యా.
నెయ్యాభిషేకం నీకయ్యా, నీ చల్లని చూపులు మాకయ్యా.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
ఎల్మేల వాస అయ్యప్ప ఏకాంత వాస అయ్యప్ప.
ఎనిమిది వాస అయ్యప్ప ఏకాంతవాస అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప వందోనప్ప వణక్కమప్ప.
అయ్యప్పో స్వామియే అయ్యప్ప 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 పాదం స్వామి పాదం భగవతి పాదం దేవి పాదం అయ్యప్ప మారే స్వామి మారే భగవతియే భగవతియే దేవియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప పాదం స్వామి పాదం భగవతి పాదం దేవి పాదం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం దేవి శరణం అయ్యప్పో అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం దేవి శరణం అయ్యప్పో అయ్యప్ప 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 పాదం స్వామి పాదం భగవతి పాదం దేవి పాదం అయ్యప్పో అయ్యప్ప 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 శరణం స్వామి శరణం భగవతి శరణం దేవి శరణం అయ్యప్పో శబరిమలకు శబరిమలకు పాదబలందా
విల్లాడి వీర వీరమణిగండ రాజాది రాజా రాజకుమార స్వామి పాదం అయ్యప్ప పాదం భగవాన్ పాదం దేవన్ పాదం స్వామి మారే అయ్యప్ప మారే భగవానే భగవానే దేవనే స్వామియే అయ్యప్పో స్వామి పాదం అయ్యప్ప పాదం భగవాన్ పాదం దేవన్ పాదం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామియే కరుణించప్ప కాపాడప్ప ఎల్మేలి వాస ఏకాంత వాస షణ్ముఖ సోదర గణేశ సోదర పార్వతి పుత్ర పందల రాజా స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామియే కరుణించప్ప కాపాడప్ప స్వామి పాదం అయ్యప్ప పాదం భగవాన్ పాదం దేవన్ పాదం స్వామియే అన్నదాన ప్రభువ ఆపద్ బాంధవ అనాథ రక్షక స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామియే పల్లికట్ట పల్లికట్ట ఏక బలందా పాద బలందా రైతానా రైతానా స్వామి కండ స్వామి శరణం అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం స్వామి శరణం.
స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్పాయ్ అశరణమప్పాయ్ అవందోనప్పాయ్ అవనక్కమప్పాయ్ అయ్యర్వేలి వాసాయ్ ఏకాంత వాసాయ్ అకారణ వాసాయ్ శబరిగిరీశాయ్ శ్రీ ధర్మశాస్త్రాయ్ స్వామియే అయ్యప్పో అగట్టిగా చెప్పు అగట్టిగా చెప్పు స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్పాయ్ శరణమప్పాయ్ అవందోనప్పాయ్ అవనక్కమప్పాయ్ అయ్యర్వేలి వాసాయ్ అయ్యకాంత వాసాయ్ అకారణ వాసాయ్ శబరిగిరీశాయ్ శ్రీ ధర్మశాస్త్రాయ్ స్వామియే అయ్యప్పో పంబా వాసాయ్ పందల రాజా రాజాది రాజా రాజకుమార కరుణించప్పాయ్ ఆ కన్య స్వాములము ఆ కత్తి స్వాములము ఆ గడ్డ స్వాములము ఆ గద స్వాములము ఆ గురు స్వాములము ఆ మణికంఠలము చెప్తే స్వామి అయ్యప్పో.
స్వామి కండల్ స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం. మాట్లాడ్డా మీతో మరి మరి అన్నదాన ప్రభువే శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం. స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం భగవాన్.
ఫ్రెండ్స్ చూశారు కదా, పాటలు భజనలతో చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ గుడి దగ్గర వీడియోస్ అయితే ఇక్కడ తీశాను. నెక్స్ట్ ఇంకా వాళ్ళు ట్రైన్ ఎక్కేది ఇంకా వీడియోస్ అయితే ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.